Friends, welcome back to John friends. AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించిన ఫార్మసీ కౌన్సిలింగ్ అయినటువంటి B Pharmacy, Pharm D, Biotechnology, Biomedical Engineering, Agriculture Engineering సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే కొనసాగుతుందో దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మీతో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకటి గమనిస్తే కనుక మనకి ఒకసారి అయితే స్క్రీన్ పైన వీడియో చూస్తే అయితే చూసుకోండి. సో మనకి మన యొక్క స్టేట్లో చాలా చాలా హెవీగా అయితే వెదర్ అయితే ఉందన్నమాట. చాలా చాలా దారుణంగా ఉంది. సో మీరు చూసుకున్నట్టయితే కనుక సో కోస్టల్ ఏరియాసే కాకుండా స్టేట్ మొత్తం అయితే ఇలా అయితే అవుతుందన్నమాట. సో ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నాను, బయట ఇంటి నుంచి అయితే బయటకు వెళ్ళమాకండి. సో ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్, మనం జాగ్రత్తగానే ఉంటాం కానీ సో వెదర్ బాగాలేదు. సో చెట్లు అవన్నీ అయితే రోడ్ పైన అయితే పడుతున్నాయి. ఎవరైతే బయటకు వెళ్ళమాకండి ఈ తరుణంలో. సో ఏంటి అంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సో బీచెస్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటే కనుక సో వెళ్ళనియమాకండి. ఈవెన్ దో ఫిషర్స్కి వెళ్ళే వాళ్ళని కూడా వద్దని చెప్పేసి, ఓకేనా? So that's okay, that's okay. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకున్న టాపిక్స్ ఏంటంటే, సో ఇప్పుడు చూసే వెదర్ అనేది చాలా బ్యాడ్గా ఉంది, చాలా చాలా హెవీగా ఉందన్నమాట. సో ఇలాంటి తరుణంలో ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే మనకి ఎంసెట్ బోర్డు నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో మనకి రిపోర్ట్ చేయడానికి థర్డ్ వరకు, నవంబర్ 3 వరకు అయితే టైం అయితే ఇచ్చారు. ఈ తరుణంలో ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఏదో హడావిడిగా వెళ్ళి మనకి ఇప్పుడు రిపోర్టింగ్ వచ్చేసి చేస్తాను, ఇవాళ చేస్తాను, రేపు చేస్తాను అని చెప్పేసి సో హడావిడిగా ఈ యొక్క హెవీ రెయిన్ఫాల్లో వెళ్ళి ఈ యొక్క సైక్లోన్ బారిన పడి ఇబ్బందులు పడమాకండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఓకేనా? సో ఎందుకు అంటే మనకి టైం వచ్చేసి నవంబర్ 3 వరకు, అంటే ఇవాళ 29th. So అంటే 30th, 31st, 1st, 2nd, 3rd, అంటే five more days time అయితే ఇచ్చారు మనకి. సో ఇంకా ఏంటి టైం? సో అంత టైం ఇచ్చినప్పుడు మీరు ఇంకా ఆగండి. ఇప్పుడు ఇంకా 2 డేస్ ఆగినా కూడా మనకి ఇప్పుడు చూసా కనుక ఇప్పుడు హెవీగా ఉంది రెయిన్ఫాల్, ఇంకో 2 డేస్కి తగ్గిద్దేమో. సో తగ్గిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీరు వెళ్ళి ఇప్పుడు రిపోర్టింగ్ చేద్దరు కానీ, ఓకేనా? సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, లాస్ట్ మూమెంట్లో వెళ్ళినా పర్లేదు, ఓకేనా? లేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ యొక్క హెవీ రెయిన్ఫాల్లో వెళ్ళి సో స్టంట్లు చేస్తే మాత్రం అసలు అంటే ఇబ్బంది పడతారు అనమాట, ఓకేనా? That's okay. So మనకి కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట మన యొక్క సబ్స్క్రైబర్స్. సో వాళ్ళ యొక్క కామెంట్స్కి అయితే మనం రిప్లై ఇద్దాం. సో అన్ని ఇంపార్టెంట్ కామెంట్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఫస్ట్ కామెంట్ వచ్చి చూస్తే కనుక, సో ఇక్కడ కార్తిక్ కామెంట్ చేశారు, ఫస్ట్ ఫేజ్లో మిస్ అయిన వాళ్ళు సెకండ్ అండ్ థర్డ్ ఫేజ్ మళ్ళీ అప్లై చేయాలా లేక డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టవచ్చా బ్రో అని చెప్పేసి అంటున్నారు. ఎస్ ఫ్రెండ్, ఇక్కడ ఏంటంటే మనకి ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే మిస్ అవుతారో అంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది, వెబ్ ఆప్షన్స్ ఇవ్వడంలో మిస్ అయినారు అనుకోండి, సో మీరైతే సెకండ్ ఫేజ్ అంటే ఫైనల్ ఫేజ్కి వెళ్ళొచ్చు. మనకి సెకండ్ అండ్ థర్డ్ ఫేజ్ కాదు, only first and second phase మాత్రమే ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ని ఫస్ట్ ఫేజ్ అంటారు, సెకండ్ ఫేజ్ని ఫైనల్ ఫేజ్ అని కూడా అంటారు, థర్డ్ ఫేజ్ ఉండదు అనమాట, ఓకేనా? సో ఏదైనా సీట్స్ కనుక మిగిలిపోయి ఉంటే, ఎక్కువగా ఉంటే అప్పుడు ఉంటుంది. So okay, no need to apply again. ఒకసారి మీరు ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటారు కదా, సో then second ఫేజ్కి డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి వెళ్ళొచ్చు మీరు, ఓకేనా? అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కామెంట్ చూస్తే కనుక ఇక్కడ వనిత కామెంట్ చేశారు, ఆన్లైన్లో రిపోర్ట్ చేయవచ్చా? సో నేను ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య గమనిక ఏంటి అంటే, మనము చూస్తే కనుక ఇప్పుడు సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల చాలా మంది బయటకు వెళ్ళలేకపోతున్నాను కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు ఆన్లైన్లో ఇప్పుడు టైం ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో రిపోర్ట్ చేసేసేయండి. సో ఆన్లైన్లో రిపోర్టింగ్ చేస్తే సరిపోతుందా అని కాదు, ఓకేనా? మీరు కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి, ఓకేనా? సో ఆన్లైన్లో చేయాలి. అలాంగ్ విత్ that మీ యొక్క xerox copies and original certificate తీసుకొని కాలేజీకి వెళ్ళి ఫిజికల్గా మీరు అక్కడ సైన్ పెట్టేసి, సో సర్టిఫికేట్ ఏవైతే జిరాక్స్ కాపీస్ ఉన్నాయో అవి సబ్మిట్ చేసేసి ఒరిజినల్ తీసుకొని అండ్ అదేవిధంగా ఆ కాలేజీలో మీరు రిపోర్ట్ చేసినట్టుగా అక్నాలజ్మెంట్ స్లిప్ కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో మీరైతే ఇప్పుడు ఈ యొక్క గ్యాప్లో ఆన్లైన్లో రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. సో చేసుకొని మళ్ళీ మీరు రేపు ఎల్లుండి వెదర్ బాగున్నప్పుడు కాలేజీకి వెళ్ళి మీరు మళ్ళీ ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చి చూస్తే కనుక హర్ష కామెంట్ చేశారు, బ్రో సెకండ్ ఫేజ్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని చెప్పేసి అంటున్నారు. ఎస్, సెకండ్ ఫేజ్కి సంబంధించిన ఆల్రెడీ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసాం. సో మళ్ళీ మీకు చెప్తాను ఇప్పుడు. సో సెకండ్ ఫేజ్ అంటే ఫైనల్ ఫేజ్ అనమాట. ఈ యొక్క ఫైనల్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే రిజిస్ట్రేషన్ వచ్చేసి నవంబర్ 1 నుంచి నవంబర్ 4 వరకు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది జరుగుతుంది అనమాట. అది నవంబర్ 3 నుంచి నవంబర్ 5 వరకు కొనసాగుతుంది. తర్వాత వెబ్ ఆప్షన్స్ వచ్చేసరికి ఫైనల్ ఫేజ్ వాళ్ళు ఇవ్వచ్చు. అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే కాలేజ్ నచ్చకపోయినా అండ్ అదేవిధంగా సీట్ రాకపోయినా, సో కొన్ని కారణాల వల్ల వేరే కాలేజీకి చేంజ్ అవుదాం అనుకున్నా, సో మీరందరూ కూడా సో ఈ యొక్క నవంబర్ 3 నుంచి నవంబర్ 5 వరకు ఇక్కడ 12 అని పడింది, ఇది కొంచెం మిస్టేక్ అనమాట వాళ్ళది. సో బట్ నవంబర్ 3 నుంచి నవంబర్ 5 వరకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అనమాట. So change of web option 6th and allotment, seat allotments ఎప్పుడు వస్తాయన్న అంటే 7th రోజున అయితే వస్తాయన్నమాట. మనకి 6 PMకి మనకైతే రిలీజ్ చేస్తారు. And self reporting and reporting at the college వచ్చేసి 8th నుంచి 11th వరకు అయితే మీరు రిపోర్టింగ్ అయితే చేయవచ్చు. సో అందరికీ కలిపి క్లాస్ వచ్చేసి మీకైతే 8th నుంచి అయితే నవంబర్ 8 నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, ఓకేనా? సో that's it friends. ఈ యొక్క వీడియోని అయితే మీ ఫ్రెండ్స్తో అయితే పంచుకోండి. ఎందుకంటే సో సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ఎవరైతే బయటకు వెళ్దామని చెప్పేసి, సో కొంచెం పిల్లలు ఇప్పుడు అలా ఉంటారు కదా, బయటకు వెళ్ళి అలా తిరిగినట్టుగా ఉంటుందని చెప్పేసి ఫాదర్ మదర్తో రిపోర్టింగ్ చేస్తామని చెప్పేసి వెళ్తారనమాట. సో అలా ఎవరైతే వెళ్ళనీయమాకండి, ఎందుకంటే కొంచెం వెదర్ బాగాలేదు. సో సడన్గా మీరు వెళ్ళి రోడ్ పైనకి వెళ్ళిన తర్వాత, అంటే I mean middle of the ఎక్కడో ఉన్నప్పుడు సడన్గా వెదర్ చేంజ్ అవ్వచ్చు అనమాట, అలానే అవుతుంది. సో ప్లీజ్ కోఆపరేట్, ఓకేనా? సో ఎవరైతే బయటకైతే వెళ్ళమాకండి, ఓకేనా? So thank you for watching this.